తప్పు ఎవరిది వాళ్ళది కాదు, వాళ్ళకు సరే.
స్వామి స్వామి అందరూ ఆగండి. దయచేసి ప్రశాంత్.
అందరు ఆగండి స్వామి, ఆ స్వామి ఏం చెప్పాలి?
అందరు మాట్లాడద్దు రాములారా, నవ్వడం కానీ ఎవరు మాట్లాడదు, సైలెంట్ ఉండండి ఒక నిమిషం. గతంలో ayyappa స్వామి మాలాధారణ పైన తాను చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని మన ఏటున్నరలో ఈ మీటింగ్ దేనికి వచ్చిండు, ఈ మీటింగ్ లో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, మీటింగ్ కూడా చేయడం వీలేదు. ఏమంటారు స్వామి?
స్వామి స్వామి అందరూ ఆగండి. దయచేసి ప్రశాంత్.
అందరు ఆగండి స్వామి, ఆ స్వామి ఏం చెప్పాలి?
దయచేసి ఈ వక్తతో మాట్లాడుతున్నాను కూడా తప్పుగా అర్థం చేసుకోకండి. ఇక్కడ ఎవరెవరు బాధపడ్డారో వాళ్ళందరికీ క్షమాపణలు. ఒక వాక్యం, గతంలో నేను మాట్లాడిన మాటల్ని కూడా వెనక్కి తీసుకుంటున్నాను, రెండో వాక్యం. మూడోది, దానికి నాకు శిక్ష పడింది, జైలుకు వెళ్ళొచ్చాను, రెండు లక్షల అరవై వేలు నష్టపోయాను, మూడు రాష్ట్రాల్లో కేసులు అయ్యాయి, పన్నెండు వందల పోలీస్ స్టేషన్లో కేసులు భరించాను, నా భార్య పిల్లకి దూరంగా ఉన్నాను. ఆ తర్వాత బయటకు వచ్చాక యాభై ఛానళ్ళలో కూడా నా వల్ల బాధపడ్డ వాళ్ళందరినీ నన్ను క్షమించ.
నువ్వు ఒక్కసారి మీడియా పరంగా సాములందరికీ కొంచెం కిచ్చపట్టే విధంగా మాట్లాడినావన్నా. ఇలా పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో కొరియా గ్రామంలో జరిగిన ఉద్యమానికి అంబేద్కర్ వాసు
స్వామి నువ్వు వెళ్ళిపోకుండా చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది మరి.
స్వామియే శరణయ్యప్ప, స్వామియే శరణయ్యప్ప, స్వామియే.
తప్పని పొరపాటు వెళ్ళిపోతాం బహిష్కరించింది. బహిరంగ
ఎందుకు మోసుకుంటారు? ఎందుకు ఇప్పుడు ఈ సాయం ఎవరు బాధ్యత?
పోలీసులు చెప్పుర్రి, పోలీసులు చెప్పుర్రి.
బండి
ఆగుండి అంటేనే ఆగరైతే.